ఆంటీకి ఇస్తున్నాం ఫస్ట్. ఇచ్చిన వాళ్ళు
బుట్టనే పెట్టామా?
ఎల్లమ్మ గారు.
ఏమంటారు నవరాత్రులు అది.
నవరాత్రి స్పెషలా? ఓకే. నెక్స్ట్. నెక్స్ట్ మా పిన్నికి.
మీ పిన్ని చేతులు మంచిగా వస్తాయి. నాయి.
నెక్స్ట్ ఈ పిన్నికి.
సెకండ్ పిన్ని.
సెకండ్ పిన్ని కాదు, చిన్న పిన్ని.
Third pin, fourth pin.
లైట్ లైట్ బాగుంటుంది, లైట్ మంచిగా ఉంటుంది.
చిన్నగా అక్క చూస్తే చిన్నగా చేతిలో పడతాయి. ఎంత పడ్డాయి అక్క అవి? 120.
9 డేస్ వరకు మంచి చూపిస్తా.
రెండు కలిపి 120.
వీడియో చూడాలా, బాగున్నాయి.
సెట్.
ఇట్లా ఇట్లా చూపించు.
అయితే అవి పూల గాజులు 230 రామ్నగర్లో
నైస్, సూపర్ సూపర్.
మధ్యలో అయ్యి పూల గాజులు అంటారు. పూల 300 ఉన్నాయి. డిజైన్ బట్టి ఉన్నాయి.
300, 600 ఉన్నాయి.
ఫాస్ట్గా.
ఎందుకు?
బాగుంది.
9 డేస్ వరకు చెప్పు అందరికీ స్ట్రిక్ట్గా 9 డేస్ వరకు తీయొద్దని.
ఈసారి గాజులే గాజులే అని కొడతా. ఫస్ట్ టైం
9 డేస్ వరకు.
తీయకు దసరా దాకా.
Next Bharat aunty, Bharat aunty, next Bharat aunty. Fast ఫాస్ట్గా వేసుకోండి అందరు. ఇట్లా బ్యాంగిల్స్ మనది 26.
26. సాలిస్తే ఉండాలి అవి.
అంటే లేదు, ఆమెకి కొంచెం బొక్క టైట్.
ఉంటుందా? అబ్బో, అటసిగలు
ఆ,
నాదేమో ఇట్లా మెత్తగా ఉంటుంది.
ఉంటాయి, పెట్టుకుంటే ఏడుస్తారు.
ఇది పెట్టాలి 120.
నెక్స్ట్ మా మమ్మీ టర్న్.
నువ్వు అట్లా వేసుకున్నా కదా, ఇక్కడ నేను వేసుకున్నా.
నెక్స్ట్ గెస్ట్, నెక్స్ట్ గెస్ట్లు 1 2 3.
నేను ఎప్పుడో వచ్చిన గెస్ట్.
ఇట్లా వేసుకోవాలి కదా, ఇటు నుంచి రెడ్ వేసుకోవాలి ఫస్ట్, ఇట్లా వేసుకోవాలి.
నెక్స్ట్ హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
కళ్యాణి.
మా అక్క ఏదో స్పెషల్ గిఫ్ట్ తెచ్చింది ఫ్రెండ్స్.
ఎల్లమ్మ రానట్టు.
నెక్స్ట్ చూపించు ఇట్లా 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 ఇట్లా.
నాకు రాగలేదు, నీకేం రా?
సూపర్. చూపించు ఇట్లా.
లైట్ కనిపిస్తుంది.
ఆమె తీసుకో ఆమె ఇంకొక ఆమె.
అవి ఇట్లా పెట్టు.
ఆమె ఇంకొక ఆమె వస్తుంది, చేసినట్టుంది ఫోన్ వస్తుంది ఆమె.
ఇట్లా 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 ఇట్లా. ఓకే ఓకే. ఇట్లా మంచిగా
తీసినావా?
తీసిన ఫోటో కాదు, వీడియోస్ వేసుకోండి.
ఇగో ఫస్ట్ ఏ వేసుకుంటా అవే సెలెక్ట్.
నెక్స్ట్ ఈ అక్క.
కాలేలాగా ముందే కొట్టేస్తుంది నీ ఇష్టం.
కళ్యాణ్, నువ్వు వేసుకోవా?
వేసుకుంటా.
ఆమె అవి కడుక్కొని వేసుకుంటారు.
చూపి ఇట్లా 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 పైకను. ఎస్ నైస్, ఇట్లా పెట్టుకో.
నైటీలో కింద
కొంచెం పైకి హ్యాండ్స్.
చీరనే కట్టుకోవాలి అసలు.
అంతే.
ఆడ బయట చూడు.
అవి ఇవి నేను సెట్ చేస్తా.
ఏం కలిపేసుకుంటున్నా?
గిలాస తెస్తున్నావు.
మేము అక్కడ చూసినాం, చూస్తే వాడు 200 అండ్ సంథింగ్ ఎంత చెప్పిండు చేంజ్.
220 ఏమో అయిపోయినా.
నువ్వు నీకేంద్ర 200 ఇచ్చేదని చెప్పి ఇవి సపరేట్గా పట్టుకొచ్చిన.
భయ్యా ఈడున్న చూడు, డ్రమ్ కాడ ఉన్నాయి చూడు, డ్రమ్ములు వేసింది నిన్న.
చేతులకుంటే ఇట్లా నల్లగా
ఇవి కూడా బ్యాంగిల్సే.
బ్యాంగిల్స్.
నల్ల కావు.
మమ్మీ చేతికి ఉన్నాయి కదా, ఇప్పుడు దాకా వేసుకుంది కదా.
ఇగో నా ఇవి ఇష్టం, ఎప్పుడు ఇవే వేసుకుంటా నేను.
తెచ్చిన దాంట్లో ఉంది కదా ఒకటి అవి.
నేను రోజులకే 2 రోజులు అంతే, దాని తర్వాత ఇక అంతే.
సైడ్లకు వేస్తే ఎన్ని రోజులున్నా రాళ్ళు పోవు, ఏం పోవు.
ఇది చూడు ఇంకెంత మంచిగా కనిపిస్తుంది.
నువ్వు ఒకటి వెరైటీ వేసుకోరా
అండ్ నేను వీడియో తీసే దాంట్లో స్పెషల్ కనబడద్దా?
నీకు స్కూల్కి వెళ్ళేది ఉండే, స్కూల్ ఉండేది ఉండే.
తీయ మమ్మీ, దూరం జరుగుతుంది స్పెషల్
స్కూల్కి వెళ్ళట్లే ఇప్పుడు,
యా, అమ్మా.
అదే అంటున్నా, ఉండేది
వేరే స్కూల్కి వెళ్ళాలి.
మేము ప్రతిసారి ఇగో ఇట్లా వేసుకుంటాం.
ఉండే. ఎద్దువా?
ఏంటిది వేసుకుంటుండే సమ్మ మమ్మ వదిలిపెడుతుందా?
అందరికి వేపిస్తా గల్లీలా.
బాగుంది కదా ఇట్లా. చూడండి మార్నింగ్ ఇగో ఇది నాకు స్పెషల్ ఏమంటారు bangle, special bangle, special set mummy నా కోసం తెప్పియలే, నేను అరేంజ్ చేసుకున్నా.
మమ్మీ నాకు ఏమి ఇప్పియలేదు, నేనే కొనుక్కొచ్చుకున్నా.
ఇప్పియలే కాదు తెప్పియలే, స్పెషల్ బ్యాంగిల్స్ అరేంజ్ చేయలే.
ఆడ ఇప్పిమంటే ఇప్పియలే, ఇంకా మెటల్వి కావాలని అడిగింది.
ఆహా,
మెటల్ వేసుకోవద్దు.
మెటల్వి
మెటల్ వేసుకో, మెటల్ వేసుకోవద్దు కళ్యాణి,
బాగున్నాయి కానీ మెటల్వి బాగుంది.
అందుకే వేసుకోలే.
వేసుకోవద్దు అట్లా.
మోనిక మంచిగా అనిపిస్తుందా వీడియో?
నిమిషాలు పిలవాలా?
పిలవాలి.
వచ్చిపోయాక వచ్చిపోయిందిరా.
మమ్మీ జరుగు.
ఇవి 2 ఎక్స్ట్రా ఉన్నాయి.
ఇక్కడ వచ్చిపోయింది.
ఓకే గ్లాస్
ఫస్ట్ గ్రీనా?
లేకపోతే ఒక ప్యాకెట్ తెప్పు.
ఇట్లా సెట్ చేయరా అయినా?
ఫస్ట్ గ్రీనా?
అట్లా లాస్ట్ 2 2 పెట్టు. నాకు కూడా 2.
2 2 వద్దు, ఒకటే వేసేసి మళ్ళీ అంత సేమ్
ఒకసారి చూపి ఏమేమి
కలర్స్ ఇవి చూసి చేసుకుంటా.
అది చూసేసుకో.
అది రా చిన్నోనికి పోస్తా.
వాడు థమ్స్ కోసం చూస్తుంది ఎక్కడ.
ఏం కాదు, మార్నింగ్ వేసుకున్నా కదా చాలు.
అదే హర్ష, అర్చన ఏం పేరు?
ఫ్రెండ్స్ ఇంకో గెస్ట్ వచ్చింది.
ఈ ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఫోన్ వచ్చినప్పుడే ఫోటో దిగు.
సైజ్ అడిగింది, అడిగితే
ఏంటి బాయ్?
ఎట్లా ఇట్లా పెట్టాలా? మళ్ళీ ఆడేసింది కవర్ ఇట్లనే
How is your feeling హేమలతక్క?
తెలుస్తున్నా.
Nice, so happy. నువ్వు చెప్పక్క ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
ఆ పోయినసారి వేసుకున్నప్పుడు నువ్వు ఉన్నావు కదా ఇక్కడ బయట మనం
అయ్యో ఈమె సైలెంట్ ఉంది. ఉన్నావు
అరే అరే
ఏంటి నీ ఫీలింగ్ ఏంటి? అంటే ఎక్కువ గాజులు వేసుకుంటావు నువ్వు రెగ్యులర్గా?
తలకాయ క్రాస్ వచ్చింది.
ఇలా వేసుకోవాలంటే నాకే ఇష్టమే.
లక్ష్మి నువ్వు తీసుకున్నావు థమ్స్అప్?
ఇలాగ వేసుకోవాలంటే నాకు ఇష్టం అంట. ఓకే గుడ్,
ఎవరికి ఇష్టం?
అక్కకి ఇష్టం అంట అట్లా వేసుకోవాలంటే.
ఇలాగ ఎక్కువగా చేసుకోవాలంటే
అయ్యో కళ్ళు మూసినావా?
అక్క ఇష్టాన్ని నువ్వు పూర్తి చేసినావు ఈరోజు.
Next guest Lakshma aunty. Lakshma aunty చూపించండి ఒకసారి మీ బ్యాంగిల్స్. ఆంటీ ఏం స్పెషల్?
నవరాత్రి బ్యాంగిల్స్.
నవరాత్రి బ్యాంగిల్సా? ఓకే. నెక్స్ట్ గెస్ట్ మా డాక్టర్ అక్క. హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా ఫీవర్ ఇట్లాంటివి ఏమన్నా వస్తే మా అక్క దగ్గరికి రండి ఫ్రెండ్స్. నెక్స్ట్ గెస్ట్ మా డాక్టర్ అక్క మహేశ్వరి, MBBS FRCS.
bangles వేసుకున్నాక చెప్తా.
బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత చెప్తారంట. ఓకే, అయిపోయింది అక్క గాజులు వేసుకోవడం. అక్క చూపించు మంచిగా.
Navratri special bangles.
Bangles super కనిపిస్తున్నాయి మీ శారీకి, అసలు సూపర్ అంటే super.
Thank you అక్క, thank you so much. Bangles చాలా బాగున్నాయి. ఈ ఆలోచన వచ్చినందుకు చాలా అప్రిషియేట్ చేయాలి నేను.
ఇట్రా అక్క. ఇప్పుడు అప్రిషియేషన్ ఇచ్చుకోండి.
చాలా గ్రేట్ అక్క నువ్వు. ఎవరి బ్యాంగిల్సే వాళ్ళు పెట్టుకోవట్లే, నువ్వు అందరు చూసి పెట్టించినావు అంటే మంచిదే.
ఎందుకురా? మంచిగా ఉంది గాజులు.
బాగున్నాయి గాజులు కూడా, కూల్ డ్రింక్ కూడా. నువ్వు ఒక దేవత అన్నట్టు నా గాజులలో. ఇప్పుడు అప్రిషియేట్ చేయాలి నేను చాలా.